నూతన బ్రాండ్ ట్రూజోన్ సోలార్ను ప్రారంభించిన Suntech energy system. Truzon solar Mahesh బాబును బ్రాండ్ అంబాసిడర్గా నియమించి సూపర్ స్టార్తో టీవీ కమర్షియల్ను ఆవిష్కరించింది. హైదరాబాద్, భారతదేశం, డిసెంబర్ 5, 2024. సౌరశక్తి రంగంలో అగ్రగామిగా ఉన్న సన్టెక్ ఎనర్జీ సిస్టమ్ ప్రైవేట్ లిమిటెడ్ తన కొత్త బ్రాండ్ను ట్రూజోన్ సోలార్గా ప్రారంభించినట్లు గర్వంగా ప్రకటించింది. 10 సంవత్సరాలకు పైగా అనుభవంతో ట్రూజోన్ సోలార్ భారతీయ పునరుత్పాదక శక్తి రంగంలో విప్లవాత్మకమైన మార్పు తీసుకురావడంపై దృష్టి పెట్టిందని తెలిపారు. ప్రస్తుత టెక్నాలజీ అందుబాటు, పర్యావరణ స్థిరత్వానికి పెద్దపీట వేస్తూ గ్రీనర్ ఇండియా నిర్మించడంలో ఈ బ్రాండ్ ప్రధాన పాత్ర పోషించనుంది. 2025 నాటికి భారతదేశం టాప్ 5 సోలార్ ఈపీసీ కంపెనీలో ఒకటిగా నిలిచే లక్ష్యంతో ఈ బ్రాండ్ అంతర్జాతీయ విస్తరణకు కూడా ప్రాధాన్యత ఇస్తుంది. సౌరశక్తి గురించి అవగాహన పెంచేందుకు మరియు దాని ప్రయోజనాలను ప్రజలకు చేరవేయడానికి ట్రూజోన్ సోలార్ సూపర్ స్టార్ మహేష్ బాబుతో భాగస్వామ్యం చేసుకుంది. మహేష్ బాబు నటించిన కొత్త టీవీ కమర్షియల్ ద్వారా ఈ బ్రాండ్ సౌరశక్తి సామర్థ్యాలను వివరించి ప్రజలకు ప్రోత్సహించడాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ట్రూజోన్ సోలార్ పర్యావరణ అనుకూలమైన, ఆర్థికపరమైన పరిష్కారాలను అందించి ప్రజల జీవితాలను మార్చడంపై దృష్టి సారించింది.
కూడా ఇంత స్థాయిలో ఉంది వాళ్ళ కంపెనీ కూడా. సో నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను వాళ్ళ ఎంటైర్ ట్రూజోన్ సోలార్ టీమ్ అందరికీ నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. అండ్ అలాగే అడ్వర్టైజ్మెంట్ కి పనిచేసిన పిక్చర్ పర్ఫెక్ట్ టీమ్ అండ్ అలాగే నన్ను కన్సిడర్ చేసినటువంటి సన్టెక్ టీమ్ కి, అలాగే మహేష్ బాబు గారికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు అండ్ మా నమ్రత గారికి, అందరికీ. So once again thanks.
Sir, సంక్రాంతికి వస్తున్నాం గురించి.
సంక్రాంతికి వస్తున్నాం ఆల్రెడీ సాంగ్ రిలీజ్ చేసాం. సో గోదావరి గట్టు మీద రామసిలకవే అండ్ రమణ గోగుల గారు voice and Bheems music and Madhupriya. Already song release చేసాం. ఆల్మోస్ట్ 6-7 మిలియన్స్ అవుతుంది అండ్ చాలా బాగా వెళ్ళింది. ఈ మధ్య కాలంలో అందరూ చెప్పేది ఏంటంటే అంత స్మూత్, అంత సూతింగ్ మెలోడీ వింటుంటే మళ్ళీ మళ్ళీ వినాలనిపించడం. లిరిక్స్ భాస్కర్ భట్ల గారు అద్భుతంగా రాశారు. అండ్ నో డౌట్ వెంకటేష్ గారు నేను చేస్తున్న మూడో ఫిల్మ్ అండ్ F2 F3 తర్వాత అండ్ మేమిద్దరం కలిసి ఒక డిఫరెంట్ జోనర్ లో ట్రై చేస్తున్నాం. సో హోప్ ఈ పొంగల్ కూడా
Auspicious beginning, a new milestone by Suntech Truzon Solar, which is basically contributing to the future, our society, our environment, and for our, as I mentioned, for our kids and grandkids. Suntech Solar is, along with Truzon, is taking new steps every few months in innovation, in coming with new products, coming with new outreach programs which are required for adoption of renewable energy, especially solar, in our
మా సన్టెక్ నుంచి మనం ట్రూజోన్, లైక్ కంపెనీ నేమ్ మారలేదండి. Suntech Energy Systems Private Limited is the company name. We have change the brand name actually from Suntech to Truzon.
And that is the brand which is going to get promoted in the market from today. First of all, I would like to thank our chief guest Ajay Mishra garu. Is always a well wisher of ours and ఇండస్ట్రీలో ఎవరైనా సోలార్ని కానీ, ఇండస్ట్రీలో ఎవరైనా కానీ రెన్యూబుల్ ఎనర్జీని ప్రమోట్ చేస్తున్నారు. నాకు తెలిసిన పని, నా జర్నీ 16 ఇయర్స్ అండి. ఎక్కడైనా సోలార్ ఉంది అంటే he's the person like who is behind that, and we're very fortunate that he's our special chief secretary for power for Telangana continuously for 4 years. And one more special guest Anil garu. You all know how busy he is. ఇంత పెద్ద డైరెక్టర్ అయినా, ఓకే, ఎన్నో హిట్ సినిమాస్ చూసాం, F1, F2.